నమస్కారం, ఎస్జీ నైన్ న్యూస్కు స్వాగతం. విశాఖపట్నం జిల్లా గాజువాక నందు బెల్లంతో గణపతిని తయారు చేశారు. ఈ గణపతిని తయారు చేయుటకు ఇరవై వేల కేజీల బెల్లంను ఉపయోగించారు. ఈ గణపతిని తయారు చేయుటకు ట్రస్ట్ వారికి రెండు నెలల కాలం పట్టిందని వారు తెలిపారు.
రెండు నెలలు రెండు నెలల దగ్గర నుంచి కష్టపడుతున్నారు. ట్రస్ట్ ట్రస్ట్గా ట్రస్ట్ మెంబర్స్ కూడా ఫార్టీ మెంబర్స్ దగ్గర ఉండి అందరూ కూడా కష్టపడుతూ కష్టపడుతూ కష్టపడుతూనే ఉన్నారు. నిన్న నైట్ అంటే మన గూగుల్లో సెర్చ్ చేసినా రాలేదు ఇది. అంటే శాంపుల్ చూద్దాం పోనీ ఏంటి ఏంటి అని, అయినా సరే రాలేదు. ఈ రోజు నుంచి వస్తుందేమో ఇంకా, మ- అంతే మనం అంత ప్రత్యేకత తీసుకొస్తాం. ఈ రోజు నుంచి వస్తుంది ఇంకా బెల్లం వినాయకుడు అంటే మన వినాయకుడు వచ్చేలాగా, మన వినాయకుడు వచ్చేలాగా ఏంటంటే అలాగ రావాలి, ఇది కావాలి, కొత్తగా ఏదైనా ఇది కావాలని చెప్పి మనం ఇది చేసుకున్నాం.
అంటే ఇక్కు- ఇప్పుడు ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ వస్తున్న రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
ఖచ్చితంగా.
Hmm.